కీర్తనలు 32వ అధ్యాయము. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మన యొక్క అతిక్రమములకు మనము పరిహారము నొందితే, మన పాపములకు మనము ప్రాయశ్చిత్తము పొందినట్లయితే మనము ధన్యులమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా యెహోవాచేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. యెహోవాచేత నిర్దోషి అని ఎంచబడినటువంటి వారు, ఆత్మలో కపటము లేనటువంటి వారు, ఎలాంటి కపటము లేకుండా నిష్కపటముగా మనం ఉన్నట్లయితే మనము ధన్యులమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మూడవదిగా చూసినట్లయితే నీ దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపములు ఒప్పుకొంటిని అని వాక్యము వివరిస్తుంది. నా దోషములను నేను కప్పుకొనక నీ ఎదుట నా పాపములను ఒప్పుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావని వాక్యము మనకి వివరిస్తుంది. మన దోషములను మనము కప్పుకొనక ప్రభు ఎదుట మనము ఒప్పుకున్నప్పుడు దేవుడు మన యొక్క పాప దోషములను పరిహరించువారై ఉంటున్నారు. ఎప్పుడైతే దేవుడు మన పాప దోషములను పరిహరించినట్లయితే విస్తారమైన జల ప్రవాహంలో పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. విస్తారమైన జల ప్రవాహములు అనేది నీ నిత్య జీవితంలో ఎలాంటి శోధనైనా కావచ్చు. నీ విస్తారమైన జల ప్రవాహంలో పొరలి వచ్చినను నిశ్చయంగా అవి వారి మీదకి రావు అంటున్నాడు దేవుడు. మన యొక్క దోషములను కప్పుకొనక మన పాపములు దేవుని ఎదుట మనము ఒప్పుకొనినప్పుడు దేవుడు మన పాప దోషములను పరిహరించి మనకున్నటువంటి అన్ని సమస్యలు కూడా మన దగ్గరికి రాకుండా చేస్తాడు. అదేవిధంగా నా దాగుచోటువు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదము, నా విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు, నాకు ఉపదేశము చేసేదవు, నేను నడవలసిన మార్గమును బోధించెదవని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన దోషములను ఒప్పుకొని దేవుని ఎదుట మనము పాపములు ఒప్పుకున్నప్పుడు, మనము పాప దోషముల నుండి పరిహరించబడినప్పుడు విస్తారమైన జల ప్రవాహంలో వచ్చినను అవి మన దగ్గరికి రావు. అదేవిధంగా మన దాగుచోటు మన దేవుడే, శ్రమలో నుండి మనల్ని రక్షించువాడు మన దేవుడే, విమోచన గానములతో మనల్ని ఆవరించువాడు దేవుడే, మనకు ఉపదేశము చేసేటువంటి వాడు కూడా దేవుడే, మనము నడవలసిన మార్గంలో మనల్ని నడిపించువారు కూడా దేవుడై ఉంటున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదని అంటున్నాడు. మన నడవలసిన మార్గము, అదేవిధంగా మన ఆలోచన యావత్తు కూడా మనకు ఆలోచన చెప్పువారు కూడా దేవుడై ఉంటున్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించి ఉన్నదని వాక్యము వివరిస్తుంది. ఈ విధంగా మనందరం ఉందుము కాక. ఆమేన్.